నేచురల్ స్టార్ నాని ఇప్పుడు మంచి ఫామ్ లో ఉన్నాడు. నటుడిగా, నిర్మాతగా మంచి విజయాలు అందుకుంటున్నాడు. ఇటీవల నాని నిర్మించిన కోర్ట్ చిత్రం ఎంత పెద్ద విజయం సాధించిందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇక ప్రస్తుతం హిట్ 3, the Paradise అనే చిత్రాలు చేస్తున్నాడు. ఇక ఇంటెన్స్ యాక్షన్ థ్రిల్లర్ మూవీగా పారడైజ్ రా స్టేట్మెంట్ మూవీ తెరకెక్కుతుండగా ఈ మూవీ టీజర్ కు అద్భుతమైన స్పందన వచ్చింది. ఈ gripping teaser record breaking views సంపాదించి తెలుగు సినిమా ప్రపంచవ్యాప్తంగా ఉన్న పరిధిని రీడిఫైన్ చేసింది. మార్చి 26, 2026న the Paradise తెరపైకి రానుంది. వార్ బ్యాక్ డ్రాప్ లో మూవీ ఉంటుందని అర్థమవుతుంది. పోస్టర్లో తుపాకీని పట్టుకుని ఉన్న నానిని చూసి ఫ్యాన్స్ థ్రిల్ అయిపోయారు. ఒక చిత్రం ఫ్యాన్స్ ని కనుల పండగగా ఉంటుందని ముచ్చటించుకుంటున్నారు. ఇక ఎస్ఎల్వి సినిమాస్ పై సుధాకర్ చెరుకూరి చిత్రాన్ని అత్యున్నత స్థాయి నిర్మాణ విలువలతో నిర్మిస్తున్నారు. చిత్రం ఇంగ్లీష్, స్పానిష్ సహా 8 భాషల్లో విడుదల కానుంది. చిత్రంపై పలు షాకింగ్ పుకార్లు వినిపించడం మొదలయ్యాయి. పలు రూమర్స్ వైరల్ చేస్తున్న నేపథ్యంలో మేకర్స్ నుంచి ఊహించని ఘాటు రిప్లై వచ్చింది. తమ సినిమాపై ఇలా వార్తలు స్ప్రెడ్ చేస్తున్న జోకర్స్ అందరికీ కూడా సమాధానం తమ సినిమాతోనే చెప్తామని అంటున్నారు. అలాగే సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్న వారందరికీ కూడా సమయం దగ్గరలో ఉందని అన్నట్టు వార్నింగ్ ఇస్తున్నారు.